హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. Layered banana pudding ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. స్వీట్ లవర్స్కి అయితే మాత్రం ఈ pudding చాలా నచ్చుతుంది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: అరటి పండ్లు 2, ఎగ్స్ 2, బ్రౌన్ షుగర్ 2.5 కప్పులు, మైదా అరకప్పు, పాలు 2 కప్పులు, గిలకొట్టిన క్రీము 2 కప్పులు, వెనీలా ఎసెన్స్ 1 స్పూను, అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకోవాలి. వెన్న 2 టేబుల్ స్పూన్లు. ముందుగా అరటి పండ్ల పై తొక్క తీసి చక్రాల్లా కట్ చేసి పక్కన ఉంచాలి. ఎగ్గు తినని వాళ్ళు ఉంటే దాన్ని స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. అలాగే కొలతలు మాత్రం ఒకే కప్పుతో తీసుకోండి. క్వాంటిటీ ఎంతైనా తీసుకోండి, కానీ కొలతలు మాత్రం నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఎగ్ ఎల్లో రాకుండా ఎగ్ వైట్ మాత్రమే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో మైదా, బ్రౌన్ షుగర్ వేసి బాగా కలపాలి. ఇదంతా బాగా కలిపాక స్టవ్ పైన పెట్టాలి. ఒక 2 నిమిషాలు స్టవ్ పైన వేయించిన తర్వాత పాలు పోసి షుగర్ కరిగి ఈ మిశ్రమం కాస్త చిక్కగా అయ్యే వరకు ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం అయితే సరిపోతుంది. పాలు కాచి చల్లార్చినవి తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్ వైట్లోకి ఈ ఉడికిన మిశ్రమాన్ని కాసింత తీసుకుని ఎగ్ వైట్లోకి కలిసిపోయేలా బాగా కలపాలి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని మిగతా మిశ్రమంలోకి వేసి అంతా కలిసిపోయేలా బాగా కలపాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో ఉంచే చేసుకోవాలి. ఈ మిశ్రమంలో కలిపిన ఎగ్ వైట్కి సంబంధించి చిన్న చిన్న ముక్కలు కూడా కనిపించకూడదు, అంత బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా ఉడికి చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి దింపి పక్కన ఉంచాలి. 2 నిమిషాలు అయ్యాక ఈ మిశ్రమం కాస్త వేడిగా ఉన్నప్పుడే 2 టేబుల్ స్పూన్ల వెన్న, 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిపిన తర్వాత ఇది బాగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి.
ఈ మిశ్రమం బాగా చల్లారింది. ఇప్పుడు దీనిని వెడల్పాటి గిన్నెలోకి కానీ లేదా ఏదైనా పెద్ద గ్లాసులోకి కానీ తీసుకోవాలి. నా దగ్గర గాజుకు సంబంధించి వెడల్పాటి బౌల్స్ ఏమి లేవు, అందుకే నేను గాజు గ్లాసులో తీసుకుంటున్నాను. ముందుగా రెడీ చేసిన pudding మిశ్రమాన్ని గ్లాసులో 2 ఇంచుల వరకు వేసుకోవాలి. ఈ మిశ్రమం పైన గిలకొట్టిన క్రీమ్ని కాసింత వేసి ఈ క్రీమ్ పైన చక్రాలా కట్ చేసిన బనానా ముక్కల్ని పరచాలి. ఈ బనానా ముక్కల పైన ఈ మిశ్రమాన్ని మళ్ళీ కాసింత వేసి సమానంగా పరిచిన తర్వాత ఈ మిశ్రమం పైన మళ్ళీ కాసింత క్రీమ్ని వేయాలి. ఈ క్రీమ్ పైన బనానా ముక్కలు మళ్ళీ కాసిని వేసి ఈ బనానా ముక్కల పైన ఈ మిశ్రమాన్ని మళ్ళీ కాసింత వేయాలి. ఈ pudding మిశ్రమం ఎన్ని లేయర్స్ వరకు వస్తే అన్ని లేయర్స్ వరకు వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని పైన అలంకరించి ఫ్రిడ్జ్లో 2 నుంచి 3 గంటల వరకు ఉంచి ఆ తర్వాత తీసి సర్వ్ చేయడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే లేయర్డ్ బనానా pudding రెడీ అయింది. చాలా బాగుంటుంది. ఈ pudding చల్ల చల్లగా తీయగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.